ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకులు భారత ప్రధాని నరేంద్ర మోదీ ఒకరు. అలాంటి నాయకుడి భద్రత విషయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మోదీ కాన్వాయ్కి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలోని అత్యంత భద్రత కలిగిన కార్లు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భద్రతా దేశానికి అత్యంత ప్రాధాన్యం. ఆయన కాన్వాయ్లో ఉండే కార్లు కేవలం విలాసవంతమైన వాహనాలు మాత్రమే కాదు, ప్రపంచంలో అత్యంత భద్రత కలిగిన సాంకేతిక కోటలు అని చెప్పొచ్చు. ప్రతి కారులో ప్రత్యేకమైన రక్షణ ఫీచర్లను జోడించారు. ఆ కార్లకు సంబంధించిన విశేషాలు మీకోసం. Mercedes S six fifty Guard. రెండు వేల ఇరవై ఒకటిలో మోదీ కాన్వాయ్లో చేరిన అత్యంత విలాసవంతమైన అత్యాధునిక భద్రత కలిగిన car Mercedes Maybach S six fifty Guard. ఈ కారు అంచనా ధర సుమారు పన్నెండు కోట్లు. V R ten protection rating, ప్రపంచంలోని అత్యధిక బుల్లెట్ ప్రూఫ్ స్థాయి, ఏకే ఫార్టీ సెవెన్ తూటాలు, హ్యాండ్ గ్రెనేడ్ పేలుళ్లు, పదిహేను కిలోల టీఎన్టీ బాంబును తట్టుకోగలదు. Bullet proof glass, blast proof chassis, internal oxygen సరఫరా వ్యవస్థ వంటి ఫీచర్లతో ఇది నిజమైన కదిలే కోటగా నిలుస్తుంది. రెండవది రేంజ్ రోవర్ సెంటినల్. మోదీ తరచుగా ప్రయాణించే మరో ప్రధాన వాహనం రేంజ్ రోవర్ సెంటినల్. ధర దాదాపు పది కోట్లుంటుంది. ఐదు litre super charge V eight engine తో త్రీ సెవెంటీ ఫైవ్ బీహెచ్పీ శక్తినిస్తుంది. పేలుళ్లు, తుపాకీ కాల్పుల సమయంలోనూ భద్రత కల్పిస్తుంది. టైర్లు దెబ్బతిన్నా వంద కిలోమీటర్ల దూరం ప్రయాణించగల సామర్థ్యం. బురద, రాళ్లు, దారుణమైన రోడ్లపై కూడా దూసుకెళ్లగలదు. ప్రధాని కాన్వాయ్ లో చాలా కాలంగా కొనసాగుతున్న భద్రతా వాహనం బీఎండబ్ల్యూ సెవెన్ సిరీస్. బాంబులు లేదా క్షిపణులను ఐదు వందల మీటర్ల దూరం నుంచి గుర్తించే సెన్సార్లను అందించారు. ఏకే ఫార్టీ సెవెన్ దాడులు, హ్యాండ్ గ్రెనేడ్ పేలుల నుంచి కూడా ఈ కారు తట్టుకోగలదు. పంచర్ ప్రూఫ్ టైర్లు, అత్యవసర ఆక్సిజన్ ట్యాంక్ వంటి అదనపు భద్రతా ఫీచర్లు ఉన్నాయి. మోదీ కాన్వాయ్ ప్రత్యేకత. ప్రధాని మోదీ కాన్వాయ్లోని ప్రతి వాహనంలో bullet proof, blast proof technology ఉంది. వీటితో ఆయన భద్రత పటిష్టమవుతోంది. ఆధునిక సాంకేతికత, అద్భుత రక్షణ ఫీచర్లతో ఈ కార్లు ప్రపంచ నాయకుల కాన్వాయ్లలో అత్యుత్తమంగా నిలుస్తున్నాయి.